Hello people, welcome back to our channel Appu Talks. మీరు నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే please do like, share and subscribe my channel. And ఇప్పటివరకు అయితే చాలామంది సపోర్ట్ చేస్తున్నారు. అండ్ మీరు ఎప్పుడు ఇలానే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. అండ్ చూడండి, వేడి వేడి అన్నంలో అలా ఎగ్ చుంచుకొని ఇట్లా పెట్టుకుని తింటే వావ్ అనాల్సిందేనండి. ఒక్కసారి నా స్టైల్లో నేను ఎగ్ కర్రీ ఇలా ఎలా చేస్తానో చూడండి. అండ్ బిగినర్స్ అయినా బ్యాచిలర్స్ అయినా ఎవరైనా సరే చాలా ఈజీగా క్విక్గా చేసే రెసిపీ అండి. అందరికీ తెలిసే ఉంటుంది, బట్ నా స్టైల్లో నేను ఎలా చేస్తానో ఒకసారి చూడండి. అండ్ మీరు ఎలా చేస్తారో కూడా కామెంట్ చేయండి. ఇలా ఎగ్స్ని ఫస్ట్ కొంచెం సాల్ట్ వేసి బాయిల్ చేసుకోవాలి. అలా చేసుకున్న వాటిని ఇలా పొట్టు తీసి పక్కన పెట్టుకోవాలి. నీట్గా వాష్ చేసుకొని పక్కన పెట్టాలి. ఒక బాండి తీసుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. తగినంత ఆయిల్ వేసుకొని ఒకసారి ఇలా చుట్టూ తింపి ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం పొట్టు తీసి పెట్టుకున్న ఎగ్స్ వేసుకొని కొంచెం సాల్ట్ అండ్ కొంచెం పసుపు వేసుకోవాలి. ఎందుకంటే అవి అవి మంచిగా కలర్కి వస్తాయి, ప్లస్ మళ్ళీ చిత్తకుండా ఉంటుంది ఆయిల్ మన పైన. ఇలా చేయడం వల్ల చేయాలి, అది కలర్ చేంజ్ అవుతుందండి. కొంచెం ఆయిల్ అట్లా నురుగగా వస్తుంది, don't worry. And దాంట్లో కొంచెం జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి ఆయిల్లో. తర్వాత కొంచెం ఒక రెండు పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత కరివేపాకు అండ్ ఉల్లికాడలు ఉంటాయి కదా, అవి కూడా వేసుకోవాలి. మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. అటు ఇటు స్లోగా కలుపుతూ మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. చూడండి ఇలా. తర్వాత ఒక రెండు పెద్ద సైజు ఆనియన్స్ అయితే కట్ చేసుకొని చిన్నగా అవి కూడా యాడ్ చేసుకోవాలి. అవి మంచిగా ఆయిల్లో మగ్గనివ్వాలి. ఒకసారి ఫైన్గా మిక్స్ చేసి కొంచెం మెంతి పొడి కూడా వేసుకోవాలి. ఒక పావు స్పూన్ అండి, పావు టీ స్పూన్ మెంతి పొడి వేసుకున్న తర్వాత మళ్ళొకసారి మిక్స్ చేసి మూత పెట్టి మంచిగా ఆనియన్స్ని మగ్గనివ్వాలి. ఆఫ్టర్ టూ మినిట్స్ ఇలా తీసి చూస్తే ఇలా ఉంటాయి. సో దీంట్లో కొంచెం తగినంత పసుపు వేసుకోవాలి. మనం ఆల్రెడీ ఎగ్స్కి వేసాం కాబట్టి చూసి వేసుకోవాలి.
మీకు కావాల్సినంత పసుపు వేసుకున్న తర్వాత మరొకసారి మంచిగా మిక్స్ చేసుకొని, మనం ఇంతకుముందు ఎగ్ ఎగ్స్ పక్కన పెట్టుకున్నాం కదా, ఆయిల్లో ఫ్రై చేసి అవి కూడా వేసుకొని మరొకసారి కలుపుకోవాలి. ఒక చిన్న సైజు నిమ్మకాయ అంత చింతపండు గుజ్జు నానబెట్టుకోవాలి. దాని నుండి రసం తీసి ఈ కర్రీలో వేసుకోవాలి. ఆనియన్ మిశ్రమం ఉంది కదా, దాంట్లో వేసుకోవాలి. అండ్ కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. మరీ బాగా పుల్లగా ఉండకూడదు కాబట్టి కొంచెం వాటర్ కూడా యాడ్ చేశాను. అండ్ దీంట్లో మీకు రుచికి సరిపడినంత కారం, నేనైతే టూ స్పూన్స్ కారం వేసాను. మాకైతే ఇది సరిపోతుంది. అండ్ అప్పుడు అప్పుడు కొంచెం సాల్ట్ వేసాను కాబట్టి ఇప్పుడైతే టూ అండ్ హాఫ్ స్పూన్స్ అయితే వేసుకున్నాను సాల్ట్. అండ్ ఒక వన్ స్పూన్ గరం మసాలా కూడా వేసాను. తర్వాత ఒక పదిహేను వెల్లుల్లి పొట్టు తీసి దంచుకున్నాను, అది కూడా వేసాను. మరొకసారి మంచిగా మిక్స్ చేసుకోవాలి. టూ మినిట్స్కి ఒకసారి టూ మినిట్స్కి ఒకసారి ఇలా మంచిగా ఫ్రై చేయాలి, దాన్ని కలపాలి. తర్వాత కొంచెం కొత్తిమీర కూడా వేసి ఎటు కదపకుండా మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ అలానే ఉంచాలి. తర్వాత ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి నెమ్మదిగా కలుపుకోవాలి. చూడండి, ఇంకా కొంచెం సూపీగా ఉంది కదా, ఇంకా కొంచెం దగ్గరికి రావాలంటే ఇంకొక వన్ మినిట్ అలా మూత పెట్టి మగ్గనివ్వాలి. ఆఫ్టర్ వన్ మినిట్ క్యాప్ తీసి చూస్తే కర్రీ ఇలా రెడీ అవుతుందండి. చూడండి, నాకైతే ఈ క్వాంటిటీలో ఇలా సరిపోతుంది. అంతేనండి, కర్రీ రెడీ. వేడి వేడి అన్నంలో ఇలా ఎగ్ వేసుకొని, ఎగ్ కర్రీ వేసుకొని అన్నంలో ఎగ్ పెట్టుకొని ఒక్కొక్క ముద్ద తింటుంటే స్వర్గం కనిపిస్తుందండి, అంత టేస్టీగా ఉంటుందండి. అండ్ ఇది ఇదొక మెథడ్ అండి ఎగ్ కర్రీలో. ఇంకా చాలా మెథడ్సే ఉంటాయి. బట్ ఒకవేళ చింతపండు సూప్ తోటి చేయాలంటే మాత్రం ఇలా చేస్తాను నేను. మీరు ఎలా చేస్తారు? మీకు ఎగ్ కర్రీ నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి. And thank you so much for your watching my video. Bye.